Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
సోదరా, ఈరోజు మనం ఈ గ్రామానికి శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవ సందర్భముగా మనం భలనాగమ్మ అనే జీవ చరిత్ర burrakatha రూపంలో చెప్పడానికి వచ్చారు నాయన. ఈ కథ విధి విధానం ఏ విధంగా ఉంటుందో చెప్తాను వినరా నాయన. తంధాన సై సై తంధాన తంబుర బాట జోడుగు మట్టల మాతా భైరా తంధాన
సై తందాన తంబురు పట జోడుదు మేతల మోతాబుల తందాన. సై సై తందాన తంబురు పట జోడుదు మేతల మోతాబుల తందాన.
భారత దేశాన జరిగిన కథలను, భారత దేశాన జరిగిన కథలు
భారతదేశాన జరిగిన కథలే
హరికథ బుర్ర కథలు విలుతున్నారు, నాటకాల సినిమాలు చూస్తున్నారు,
హరికథ బుర్ర కథలకెళ్ళుచున్నారు, నాటకాలు సినిమాలు చూస్తున్నారు,
అన్నయ్యో వినుతున్నా అఖిలమో సభకులకు
అన్నయు వినుచున్నా అఖిలమో సభవులకు.
వందనంబుల చేసి విన్నపించదము కథ సావధానముకు వినుడు పండితులార, మా తప్పులు మన్నించండి పురధనులారా.
తందాన సై సై తందాన తంబురు పట జోడుదు మేతల మోతాబుల తందాన. సై సై తందాన తంబురు పట జోడుదు మేతల మోతాబుల తందాన.
సోదర భారత వీరుల్లారా,
తాను తందాని
మాతల తల్లల్లారా,
తాను తందాని
అఖిల భారత మాతల తలచి
తాను తందాని
ఆంధ్ర తల్లల తలచి
తాను తందాని
దశవర కవలల తలచి
తాను తందాని
ఫల నాకు దొరుకుతుంది పగిలారు వినుడే.
ఓ తందాన దేవనందనం తందాన తందాన రాజవందన. ఈరోజు ఇక్కడ మనం దేనికి వచ్చామండి?
చాలా చక్కగా భోజనం చేయడానికి వచ్చాం
ఏమిటమ్మా, మన ఎస్ఎస్పేట గ్రామస్తులందరూ కలిపి వినాయక నవరాత్రుల సందర్భంగా మనల్ని భోజనాలు పిలిచారు.
అందరూ కలిసి సందర్భంగా అవునరా, చక్కగా భోజనం చేస్తాం.
చక్కగా భోజనాలు అయిపోయి కడుపు నిండా భోజనం చేశారు. మరి ఎక్కడ దేనికి వచ్చారండి?
burrakatha చెప్పడానికి వచ్చాం.
నవ్వుతావేంట్రా జడ్డోడ్లాగా?
ఎవరండి burrakatha బుక్ చేసింది?
ఏమండి?
మీకు భోజనాలు దండుకో, ఈ జనానికి నిద్రలు దండుకో
ఆహా, ఏంటి మాకు భోజనం వేస్ట్, వాళ్ళు నిద్ర వేస్టా?
దండుకో.
ఎందుకు?
మీకు భోజనాలు వేస్ట్, వాళ్ళకి నిద్రలు వేస్ట్.
అరే ఎందుకు? ఆహా,
లేకపోతే burrakatha చెప్పడానికి ఎంతమంది ఎందుకమ్మా?
ఏమి ఎంతమంది వద్దా?
burrakatha చెప్పడానికి ఎంతమంది పని లేదు, ఇద్దరుంటే అయిపోద్ది burrakatha.
ఎంతమంది కావాలి? ఇద్దరు ఎవరు?
ఒక ఆడ ఒక మగంతో burrakatha అయిపోద్ది.
ఏయ్, ఆడ మగ ఉంటే burrakatha ఎలా అవుతుంది?
ఎందుకు అవదమ్మా?
ఎలా అవుతుంది?
ఒక ఆడ ఒక మగ ఉన్నారు అనుకో, ఓపుకున్నాని చెప్పి చెప్పుకుంటారు burrakatha.
ఉన్నారు అనుకోండి. ఏంటోయ్? ఆహా,
ఓపిక అయిపోయింది ఇంట్లోకి వెళ్ళి వేసుకుంటారు, మంచం ఎక్కిపోయి కంటి మీద రెప్ప వేసుకుంటారు అంతాను.
ఏంటి వేసుకోవడం ఏంటి? ఒరే నిద్ర అనొచ్చు కదరా, ఆ వేసుకోవడం ఏంటి దరిద్రంగా?
అదనమాట.
ఒరే భాస్కర్రావు, నీ బుర్రకథకి ఇద్దరు కావాలి, కానీ మా బుర్రకథకి ఎంతమంది కావాలి?
ఓయ్ అవును. ఓహో, మీరు చెప్పేటువంటి బుర్రకథకి ఇంతమంది కూడా కావాలి.
కావాలండి.
అయితే అమ్మాయి గారు, మరి ఈరోజు ఈ గ్రామంలో burrakatha చెప్పడానికి మీరు ఎంతమంది వచ్చారండి?
ఏమిటి చెప్పడానికి? మేము 8 నెంబర్స్ వచ్చాం.
మా తెలుగు మీడియం అమ్మ, మా నేను బడికి వెళ్ళలేదు.
వరి జొమ్మ, నువ్వు తెలుగు మీడియమే, కానీ ఆడియన్స్ తెలుగు మీడియం కదా, వాళ్ళందరికీ తెలుసు.
కాదు, నీది నేను అడిగాను, వాళ్ళందరూ వచ్చి అడిగారా?
భాస్కర్రావు, నాకు నువ్వు అడిగినా నీకు నేను చెప్పినా వినేది మాత్రం మన ఆడియన్సే కదా.
ఓయ్ నేను అడిగినా చెప్పినా? ఓ అయితే ముందు అలా చెప్పేస్తాను. ఆహా, అయితే ఇక్కడ మీరు burrakatha చెప్పడానికి ఎంతమంది వచ్చారు?
అవునరా, 8 మంది వచ్చామండి.
ఓ 8 మంది వచ్చారు.
యా యా,
అయితే అమ్మాయి గారు, ఆ 8 మందిలో ఆడవాళ్ళు ఎంతమంది వచ్చారు, మగవాళ్ళు ఎంతమంది వచ్చారండి?
నీకేమి జనాభా లెక్క కావాలరా?
నాకు అంత క్లారిటీగా ఉండాలండి.
ఓహో, క్లారిటీ కావాలండి. క్లారిటీ లేకపోతే
క్లారిటీ లేకపోతే 3 అంశాలు మందే నేను క్వార్టర్ వేసి మంచం ఎక్కిపోయి దొంగలు పోవడమే.
మూడైపోతే ఏమేస్తావు? తాగుపోతే అది వీడు నిజంగా. ఒరే క్లారిటీ ఓకేరా.
ఓయ్
మేము 6 మగవారు వచ్చారు, 2 ఆడవారు వచ్చారండి.
సాలరమ్మా సాలరు. ఏం తమ్ముడు ఇదే ఎక్కడ ఘోరం, ఇదే ఎక్కడ అన్యాయం?
ఏమండి?
ఏం తమ్ముడు ఇదే ఎక్కడ ఘోరం, ఇదే ఎక్కడ అన్యాయం?
ఎందుకు?
ఆరుగురు మగవాళ్ళకి ఇద్దరు ఆడవాళ్ళు సరిపోతారా చెప్పండి?
ఏం సరిపోరా?
ఎలా సరిపోతారమ్మా, ఎలా సరిపోతారు?
ఎందుకు సరిపోరు? ఎందుకు సరిపోరు?
మా మైక్ సెట్ వానరు అంటాడు, మనిషికి ఒకళ్ళని ఉండాలి కానీ.
ఏమని నాయనా, మనిషికి ఒక్కొక్కరు కావాలా? భాస్కరు, మీ మగవారు 6 కాదు, 10 మంది కాదు, 100 మంది కాదు, 1000 మంది నిన్నే తెచ్చుకో.
ఓయ్ కాదు కాదు, తెచ్చుకో.
లెక్క తక్కువ కూడా చూసుకొని ఎవ తగ్గేదే లేదు.
అయితే నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్కి వెళ్ళు, నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్కి వెళ్ళు.
ఒరే నాకేమైందని హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఇక్కడ పర్ఫార్మెన్స్లో తగ్గేదే లేదబ్బా.
తగ్గనేది అంటాను, పర్ఫార్మెన్స్ తగ్గేది లేదు. కడుపులో పని తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్ళి అంటాను.
నిన్న ఏదో వేడికి అలాగ వచ్చేసింది, రోజు చికెన్ తిని తిని తిని.
అయితే మీరు 8 మంది వచ్చారు, ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు, ఆరుగురు మగవాళ్ళు వచ్చారు, బాగానే ఉంది.
ఇద్దరు ఆడవారు వచ్చారు. అవునండి, బాగానే ఉంది చెప్పడానికి.
కానీ ఈరోజు ఈ గ్రామంలో burrakatha చెప్పడానికి మీరు ఏమాత్రం కిరాయి తీసుకుంటున్నారండి?
ఓహో, కిరాయి బావా చెప్పేలా?
కిరాయి, Where is the remuneration?
Okay చెప్పేలు బావా, ఎంత ఇస్తున్నావో కిరాయి అడిగాడు. నవ్వుతే వేటి జడ్డోడ్లాగా
అతను అలా చూస్తాండి, ఎంత బే చెప్తావని.
ఏంటో.
కిరాయి డబ్బులే.
ఓహ్ అలాగా. మేము ఈరోజు ఈ గ్రామంలో 20,000 తీసుకుంటున్నాం.
ఓ ఇక్కడ burrakatha చెప్పడానికి 20,000 రూపాయలు తీసుకుంటున్నారు.
దగ్గకిట్రా
20,000 తీసుకుంటున్నారు ఒక్కరోజుకే.
లేదు ఈరోజు రేపు అని చెప్పేసి వెళ్తాం. మోకం చూడు ఎలాగుంది, ఒక్క రోజుకే.
ఈరోజు ఒక్కరోజు burrakatha చెప్పడానికి 20,000 రూపాయలు తీసుకున్నారు.
తీసుకుంటా.
అయితే అమ్మాయి గారు చిన్న డౌట్ వచ్చింది.
ఏమిటి? ఏమిటో?
మా కుర్రవాళ్ళందరూ అడుగుతున్నారు, ఈ ప్రక్కన ఉన్న కుర్రవాళ్ళు అడుగుతున్నారు, ఆ ఎదురుగా ఉన్న కుర్రవాళ్ళు అడుగుతున్నారు, ఈ ప్రక్కన ఉన్న కుర్రవాళ్ళు అందరూ అడుగుతున్నారు, భాస్కర భాస్కర మరి ఆ అమ్మాయి ఎవరో చాలా బాగుంది, మరి కథ బాగా చెప్పేలే ఉంది, ఈ 20,000 రూపాయల్లో ఆవిడ కిరాయి ఏమాత్రమో ఒకసారి అడుగుని అంటాను.
కుర్రవాళ్ళు ఏమని? అబ్బా భాస్కరం thank you చెప్పేలా ఉంది. రూపాయలు నువ్వు తేపలు అడవని తెలుసు కానీ ఎంత మరీ తేపలు నా కొడుకువని నాకు తెలియదురా కదా.
ఏమి
అలా అడగకుండా వాళ్ళు అడిగారని చెప్తున్నావు.
ఏం తమ్ముడు మీరు అడగలేదు? మీరు అడిగారు అడగలేదు? అది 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 అల్ల అక్కడ ఉన్నాడు మా తమ్ముడు చూడు, తారు రోడ్డు నాకు ఉంది బుర్ర.
ఎవరు? బుర్రా తారు రోడ్డే హైవే లాగా ఉందిరా.
ఏనా మన గదిలో వేసుకుంటామా?
మేకప్.
అక్కడికి వచ్చి అడిగాడు, నా దగ్గరికి వచ్చి అడిగాడు, అమ్మాయి చూస్తే భలేగా ఉంది, ఆవిడ ఏమాత్రం తీసుకుంటుందని అడుగుతాను.
అవును. ఏమని? బాగుంది. ఏయ్ బుర్ర కథకి ఎంత తీసుకుంటారు?
అదే కిరాయి ఎంత తీసుకుంటుందని
ఓ అలాగా, సరేలేండి. నీ కోసం కాకపోయినా మా బాబుల కోసం చెప్పేస్తున్నా.
చెప్పేస్తున్నారు.
ఈ 20,000 రూపాయలు ముచ్చటగా 3 గంటల కల్లా burrakatha చెప్పి నేను 3,000 తీసుకుంటా.
ఈ 20,000 రూపాయల్లో చెప్పి ఓ ముచ్చటగా 3 గంటల కాలం చెప్పే కథకు తమరు 3,000 రూపాయలు తీసుకున్నారు.
యా
అయితే అమ్మాయి గారు తమరు గంటకి 1,000 రూపాయలా?
గంటకయ్యాడ్రా.
ఏమి ఏ తమ్ముడు నేనేటానమ్మా? ఏమండి నేనేటాన్నాను?
ఒరే
నేనేమో తప్పుడు మాట అన్నాను చెప్పండి. ఇప్పుడు ఏటన్నావు?
ఏమన్నా?
3 గంటలు 3,000 అన్నావా?
అవును.
మరి అలాంటప్పుడు గంటకి 1,000 రూపాయలే కదా.
ఒరే గంటకి మరి అరగంటకి? అరగంటకి
500
మరి పావు గంటకి?
పావు గంటకి ఏటు ఉందమ్మా, ఇద్దరు చేత అయిపోయి 500 కాగితం ఇచ్చేస్తారు.
బాబు మేము అరగంటకి పావు గంటకి 500కి 1000 రూపాయలకి రామండి బాబులు. ముచ్చటగా 3 గంటలకల్లా burrakatha బుక్ చేసుకుంటే వస్తాం.
అదిగోని తమ్ముడు, వీళ్ళు పావు గంటకి అరగంటకి గంటకి రారు. మీకు ఎవరికైనా సరే చేసుకునే ఉద్దేశం ఉంటే పూర్తి బుక్ చేసుకోండి, burrakatha పూర్తి బుక్ చేసుకోమంటాను.
ఏంటది? అలా చెప్పు, బుక్ చేసుకోమండి.
అయినా సరే అవదమ్మా, మా కుర్రోళ్ళు అందరూ అంటారు భాస్కరో భాస్కరో, మరి ఆ అమ్మాయి గారికి 3,000 రూపాయలు కిరాయి ఇవ్వాలంటే మా ఊర్లో 30 మంది కుర్రోళ్ళు మనిషి 100 లక్ష చందా ఎత్తుకోలే.
ఏమి ఏమంటున్నారు? భాస్కరు ఇవ్వాలంటే ఇక్కడ 100 మంది ఉన్నారు, 30 మంది అంటావు కత్తిల్లాగా.
అచ్చా 30 మంది నెక్కేసుకున్నాడుగా, 30 మంది కుర్రోళ్ళు మనిషి 100 లక్ష చందా ఎత్తుకోలే.
అయితే ఈ 30 మంది వేసుకోండి. వేసుకోవాలి,
ఇప్పుడు నువ్వు అన్నాడు 30 మంది కుర్రోళ్ళు చందాలు ఎత్తుకున్నా సరే ఆ 30 మందిలో ఓపుకున్నాడు అంటాడు, ఓపిక లేనోడు అంటాడు.
చంద వేసుకున్నా సరే. ఏ బావలు ఓపిక లేదా? అసలు తిన్నట్టే లేరు కదా మీరు.
వాళ్ళు తిన్నట్టు లేదు కాదు, వాళ్ళు అలాగ అడుచుకొని చూస్తాండ్రు.
ఏ
వీళ్ళకి అన్నాలు పట్టలేదు ఏటు, వీళ్ళకి అన్నాలు సంవత్సరం అవుతూ ఉంటుంది కానీ వీళ్ళకి లేదు.
చాలా రోజులు అయిందిలే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.